నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం మీద తిరుగుబాటు బాహుటా ఎగిరైంది. కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో బీసీలను మోసం చేసింది. బీసీలకు సంబంధించి చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతుంది. ఈ ప్రభుత్వం వద్దుబాబు అన్న కానుండి మొదలుకొని పూర్తి స్థాయిలో 6 గ్యారంటీలు కానీ, 13 అంశాలు కానీ, 420 హామీల విషయంలో ఈ ప్రభుత్వం యొక్క ద్వంద్వ వైఖరి తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. బీసీల పట్ల ఎంత చిత్తశుద్ధితో పనిచేయాలో ఈ ప్రభుత్వం అంతకంటే డబల్ చిత్తశుద్ధి లేకుండా పనిచేస్తుందని బీసీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి నేను చెప్పే మాట కాదు, చాలామంది మంత్రులను నిలదీస్తున్నారు. దాంట్లో భాగంగా ఏకంగా మహిళా మంత్రికి సంబంధించి సీతక్కను కూడా వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి నిలదీయడం కూడా చూసాం, సోషల్ మాధ్యమాలలో మనం చూస్తున్నాం. ఇక మరొక విషయం ఏంటంటే కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి ఏకంగా కొన్ని మండలాలలో ఎక్కడ కూడా బీసీలకు అసలు అవకాశమే లేకుండా పోయిందనే ఆరోపణలు కూడా వినబడుతున్నాయి. దాంట్లో భాగంగా కొన్ని నియోజకవర్గాలను మనం గనక గుట్టు చప్పుడు కాకుండా చూస్తే, బహిరంగంగా చూస్తే, ఎక్కడికక్కడ చూసినా కూడా కొన్ని నియోజకవర్గాలలో కనీస మండలాలలో బీసీలకు సంబంధించిన ఒక్క అవకాశం అంటే ఒక్కరికి కూడా రాలేదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. బీసీలను ఏ తారాస్థాయిలో మోసం చేశారో తెలుసా? బీసీలు ఏ తారాస్థాయిలో మోసపోయారో తెలుసా? గత ప్రభుత్వం కంటే భిన్నంగా దారుణంగా కూడా బీసీలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. ఇది నేను చెప్పే మాట కాదు, బీసీ సంఘాల నాయకులు చెప్తున్న మాట. ఎందుకంటే 42% కాదు, కేవలం 17% మాత్రమే బీసీలకు అవకాశం కల్పిస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని మోసం చేసి చివరికి కాంగ్రెస్ ప్రభుత్వం 17% రిజర్వేషన్ కల్పించింది అంటే ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుంది? ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్రంలో మన పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ ఎన్నికల కమిషన్, ఎన్నికల సంఘం ఎప్పుడైతే రిలీజ్ చేసిందో, రిలీజ్ చేసిన తర్వాత దాన్ని పూర్తి స్థాయిలో కూడా చూసే ప్రయత్నం చూసా. దాంట్లో భాగంగా అన్ని జిల్లాల పంచాయతీలలో కలిపి ప్రతి జిల్లాకు సంబంధించి ఉమ్మడి 10 జిల్లాలు, ఇప్పుడు 33 జిల్లాలకు సంబంధించి తీస్తే మొత్తంగా కేవలం 17.087% మాత్రమే బీసీ రిజర్వేషన్లు ఉన్నట్టు రాష్ట్ర ఎన్నికల సంఘమే నివేదిక ఇచ్చింది. అది మీరో నేనో తయారు చేసింది కాదు. రాష్ట్ర ఎన్నికల సంఘం 17.087% మాత్రమే బీసీలకు అవకాశం కల్పించిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇంకా ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకేముంటుంది? ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటి వరకు మనం చూసాం. సో మొత్తానికి ఏంది అంటే బీసీలను చాలా రకాలుగా ఇబ్బంది గురి చేసే ప్రయత్నం కానీ బీసీలను మోసం చేసింది అనడానికి ఒక ప్రధానమైన అంశంగా మనం చెప్పవచ్చు. దాంట్లో భాగంగా ఇంకొక ఎపిసోడ్ ఏంటంటే ఇదే అంశానికి సంబంధించి బీసీలు తిరగబడ్డరు అనే అంశానికి సంబంధించి కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో బీసీలకు సంబంధించి అన్యాయం ఎట్లా చేసింది ఏంటి?
కోటాకు కాటు, బీసీలకు పోటు. రిజర్వేషన్లపై మాట తప్పిన కాంగ్రెస్ స్థానికంలో ఇచ్చింది కేవలం 17.08% మాత్రమే. 42% కల్పిస్తామని ఇన్నాళ్ళు ఆశలు నేడు ఉన్న కోటాలోనే 10% కోత. రాష్ట్రంలో 12,735 స్థానాలలో బీసీలకు దక్కింది కేవలం 2,176 సీట్లు మాత్రమే. ఇది తెలంగాణలో ఉన్న ప్రతి బీసీ బిడ్డ కూడా ఆలోచించాల్సిన విషయం, బీసీలు అందరూ కూడా కథం తొక్కాల్సిన విషయం. ఎందుకంటే బీసీలను ప్రభుత్వం ఎంత చిన్న చూపు చూస్తుందంటే ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో 60% పైగా ఓటు బ్యాంకు ఉన్నది బీసీలే. అలాంటి బీసీలకు సంబంధించి ఒకసారి మీరే చూడురి, రాష్ట్రంలో మొత్తం 12,735 స్థానాలుంటే అందులో కేవలం 2,176 సీట్లు మాత్రమే వచ్చిందంటే ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకేముంటుంది? 2019 కంటే తక్కువగా కేటాయింపు. 7 జిల్లాలలో 10% కూడా దాటలే. 17 జిల్లాలలో బీసీలకు 20% లోపే. భద్రాద్రిలో ఒక్క సీటు కూడా లేదు. భద్రాద్రిలో ఒక్క సీటు కూడా లేదట. ఇక ఆలోచించండి, బీసీలు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. బీసీలు కథం దొక్కుతారో లేకపోతే ఉద్యమమే చేస్తారో లేకపోతే పూర్తి స్థాయిలో ఏం చేస్తారో మీ ఇష్టం. ఎందుకంటే భద్రాచలానికి అంటే భద్రాద్రిలో ఒక్క సీటు కూడా దక్కలేదు. డిక్లరేషన్ ప్రకటించిన కామారెడ్డి జిల్లాలో గతం కంటే 8 స్థానాలు తక్కువగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక 2019 కంటే 48 సర్పంచ్ స్థానాలు పెరిగిన మొత్తంగా 228 వరకు కూడా కోతగా ఏర్పడిన పరిస్థితి కనబడుతుంది. 2019 కంటే 48 సర్పంచ్ స్థానాలు పెరిగినా కూడా మొత్తం 228 వరకే కోతుంది. ఇక ములుగు, మహబూబాద్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాలో 3, 4, 5% మాత్రమే. ఇక బీఆర్ఎస్ హయాంలో 22.8% రిజర్వేషన్ 12,000కు దక్కింది. ఈసారి 2,404 మాత్రమే పడిపోయిన పరిస్థితి కనబడుతోంది. సర్వేతోనే కుట్రలకు కాంగ్రెస్ నాంది పలికిందా? వ్యూహాత్మకంగానే జనాభా భారీగా తగ్గింపు జరిగిందా? బీసీ సంఘాలు నిప్పులు జరుగుతా ఉన్నారు. 42% కోటాను తుంగలో తొక్కిందంటూ కూడా ఫైర్ అవుతున్న పరిస్థితి కనబడుతోంది. ఇక ఒక్కసారి తెలంగాణలో ఉన్న బీసీలు అందరూ కూడా కథం దొక్కాల్సిన సమయం ఆసన్నం అయిపోయింది. ఉద్యమాలకు ఉర్రూతలూగించాల్సిన బీసీ సోదరులందరూ ఇండ్ల నుంచి బయటికి రావాలి. ఇక ఇల్లు, వాడ, గ్రామాన్ని దాటి మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి సచివాలయానికి చేరుకుంటారో, ఎన్నికల సంఘానికి చేరుకుంటారో పూర్తి స్థాయిలో ఉద్యమం మాత్రం చేయాల్సిన పరిస్థితి తారాస్థాయికి చేరింది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, గతంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం 22.8% రిజర్వేషన్లు కనిపించింది. ఈసారి మరీ దారుణంగా ఏంది అంటే, ఎంత దారుణంగా అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీరు అందరు చూడుర్రి, గతం కంటే భిన్నంగా 17% మాత్రమే అవకాశాన్ని కల్పించింది. అంటే ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఏముంటుందండి? ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఇక్కడ కేవలం మీరందరూ కూడా చూడుర్రి, 17% మాత్రమే, ఇక్కడ 17.08% మాత్రమే రిజర్వేషన్లు కల్పిస్తున్నది. అంటే పోయినసారేమో 12,000కు దక్కినవి 2,400.
4 అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. 12,000కు దక్కినవి ఈసారి కేవలం 12,000కు దక్కినవి 2,404 మాత్రమే. సర్వేతో కుట్రలన్నీ కూడా కాంగ్రెస్కు నాంది. వ్యూహాత్మకంగానే జనాభా తగ్గింపు, బీసీ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే, రిజర్వేషన్ల విషయంలో కోటాకైతే బీసీలకు సంబంధించి అనేక రకాలుగా మోసం చేస్తున్నది ప్రభుత్వం అని చెప్పొచ్చు. ఒకసారి చూడొచ్చు, బీసీ కోటాకు కాంగ్రెస్ అన్యాయం చేయడాన్ని నిరసిస్తూ మంగళవారం హైదరాబాద్ గన్ పార్క్లో నిరసన తెలుపుతున్న శాసన మండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి, బీసీ జనసభ అధ్యక్షుడు రాజారాం యాదవ్, సినీ దర్శకుడు ఎన్ శంకర్, బీసీ నేతలు తదితరులు అంటూ కూడా ఇక్కడ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది.